హాయ్ ఫ్రెండ్స్,
వచ్చిందండి వయ్యారి.
అందరూ ఎలా ఉన్నారు? Welcome to Padduskitchen. ఇవాటి పద్దూస్ కిచెన్లో సోరకాయ గారెలు చేద్దాం.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సోరకాయ గారెలకి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. సోరకాయ గారెలకు కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక సోరకాయ, పావు కప్పు వెల్లుల్లిపాయ, రుచికి తగినంత ఉప్పు, ఒక 6 పచ్చిమిరపకాయలు, అరకప్పు నువ్వులు, పావు కప్పు జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఈ సోరకాయ తురిమిన తర్వాత ఆ మిశ్రమానికి కావలసినంత బియ్యం పిండి. ఫస్ట్ సోరకాయని శుభ్రంగా కడిగి పొట్టు తీసేసి దీని మీద తురుముకోవాలి. ఇలా నీట్గా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఇందులో ఏమేమి వేయాలో చూద్దాం. ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయలు, 7-8 పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర రెబ్బలు ఓ 15 సుమారు, అంతే. వీటిని క్రీమ్ చేసుకోవాలి. తురుముకున్న తర్వాత ఇలా కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఇట్లా పిండి తీసేయాలి. పిండి తీసేసిన తర్వాత వచ్చిన మిశ్రమం ఇది. ఇందులోకి ఇప్పుడు మనం ఇట్లా పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఈ మూడు కలిపి మనం క్రీమ్ చేసుకున్నాం కదా, దీన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి అరకప్పు నువ్వులు, రుచికి తగినంత ఉప్పు, కొత్తిమీర కొంచెం అంత, కరివేపాకు. ఓకే, ఇవన్నీ ముద్దగా మంచిగా కొంచెం ఇట్లా కలిపేసి నీట్గా ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ దీనికి తగినంత చూసుకుంటూ చూసుకుంటూ కొంచెం కొంచెంగా వరిపిండి వేసుకోవాలి. బాండి పెట్టేసి పొయ్యి వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసి
యో చూసుకోమల్లా
దో చేసుకోండి. ఏమంటారు, దోని ఇట్లా కలిపేసుకొని ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని గారెలు ఒత్తేసుకొని చక్కగా నూనెలో కాల్చుకుంటే తెలంగాణ సోరకాయ గారెలు రెడీ.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
వేడైన తర్వాత ఒక్కొక్కటి మెల్లగా ఇలా వేసుకోవాలి, దోరగా కాల్చేసుకోవాలి.
అంతవరకు కాల్ చేసుకుంటే మన గారెలు రెడీ. సూపర్. ఇట్లా నూనె వాడ్చేదాకా ఇంకొక వాయి వేద్దాం. ఇలా సింపుల్ మెథడ్లో చేసుకున్న మన సొరకాయ గారెలు రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, గుమగుమలాడే గారెలు రెడీ. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు తయారు చేసుకోండి. ఎట్లా కుదిరినాయో కామెంట్లో చెప్పండి. ఓకే, పద్దూస్ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి,
ఓకే.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. పుచ్చు పుచ్చు.
అని మనం ఫాలో అవ్వాలి.
పుచ్చుక్ పుచ్చుక్.